మిత్రమా, ఈ యొక్క పోచారం గ్రామస్తులు అశేషంగా తరలి వచ్చినారా?
అందరూ వచ్చారు.
అన్ని కులస్తుల వారు వచ్చిరా?
ఏమో
ముందుగా దేవాలయ కమిటీ చైర్మన్ అయినటువంటి దాయి నరేష్ యాదవ్ గారిని ఘనంగా కొనియాడము. అలాగే డైరెక్టర్లు అయినటువంటి పులి వెంకటరామిరెడ్డి, కాటం కృష్ణాగౌడ్, పంది సుశీల మహేందర్, నల్లబోలు రంగారెడ్డి గారిని కూడా ఘనంగా కొనియాడము.
నల్లబాలు రంగారెడ్డి, గలము సుశీల, కిట్టరెడ్డి, యాదవరెడ్డి, పెద్దరెడ్డి, చిన్నరెడ్డి అందరు కూడా జై బాబా.
అలాగే ఈ యొక్క అన్నదాన ప్రభువులు బోదాస్ బ్రదర్స్ అందరినీ కొనియాడము.
నువ్వు తిన్నవే, నువ్వు అనుమానం నేను ఎందుకంటే నేను తినలేదు.
అలాగే కర్ణం కూడా వాస్తవ్యులు వంగేటి తిరుమల రెడ్డి గారిని కూడా ఒకసారి కొనియాడము.
కర్మ కూడా తిరుమల రెడ్డి కూడా జై బాబా.
అలాగే అందరూ ముద్దుగా పిలుచుకునే తుమ్మటి శ్రీశైలం యాదవ్ రామారావు గారిని కూడా కొనియాడము.
మరి కిష్టారెడ్డి యాదవ్ రామారావు జై బాబా.
అలాగే మా మిత్రుడు శ్రేయోభిలాషి తాళ్ళపల్లి చిన్నాబాయి గారిని కూడా ఘనంగా కొనియాడము.
తాళ్ళపల్లి చిన్న అబ్బాయి కూడా జై బాబా.
అలాగే డోకూరి లింగారెడ్డి గారిని కూడా కొనియాడము.
చౌకూరి లింగారెడ్డి కూడా జై బాబా.
అలాగే సమస్త లోకానికి మంగలి మాదిగ కుమ్మరి వడ్డెర కాపు బలిజ కులస్తులు అందరూ వచ్చినారా మిత్రమా?
1,55,000 కోట్ల కులాలకి జై బాబా స్వామి.
తీసుకురా. ఈ యొక్క మా యొక్క గురువు అయినటువంటి వంగాల కృష్ణయ్య స్వర్గస్థులైనారు. కావున అతడు నేర్పించిన విద్యచే ఇవాళ ఈ కళావేదికపై మనం నాట్యం ప్రదర్శిస్తున్నాం కనుక ఆ యొక్క వంగాల కృష్ణయ్య గారు ఎక్కడున్నా ఆయన మనశ్శాంతిగా ఉండాలని, ఆయన దీవెనలు మన మీద ఉండాలని కోరుకోము కదా.
ఆయన కూడా ఇప్పుడు 7 ఏళ్ళు అవుతుంది ఆయన పోయి వంకమావులి వంగాల కృష్ణారెడ్డి. ఇక ఈయన కూడా రేపు పొద్దున వరకు ఈయన కూడా పోతాడు మనోడు కూడా. అందుకే వాళ్ళకు కూడా జై బాబా.
జీవుడు జీవుడు దేవుడనుచు భయములు బాలించు దేహమందు సాగుగా యుందున్. జీవుని రణములు దాల్చిన జీవుని గుణములు మారిన జీవుండె దేవుడాయే మరి చెప్పగనేలా.
మరి చెప్పలేదా
దేవుడే దేవుడా ఎవరు చెప్పగలేరా?
వర్రవాడు
జయ జయ కృష్ణ మురారి, జయ గోవింద బృంద విహారీ,
జయ జయ కృష్ణ మురారి, జయ గోవింద బృంద విహారి, జయ కృష్ణ మురారి,
జయ గోవింద బృంద విహారీ.
జయ జయ కృష్ణ మురారి, జయ గోవింద బృంద విహారి, జయ జయ కృష్ణ మురారి,
గోవింద బృంద విహారీ జయ జయ కృష్ణ మురారి.
జయ గోవింద బృంద విహారే జయ జయ కృష్ణ మురారే.
తిరుమల హరణ వెంకటరమణ,
తిరుమల హరణ వెంకటరమణ,
తిరుమల హరణ వెంకటరమణ,
తిరుమల హరణ వెంకటరమణ.
క్షీరగిరవర
జయ గోవింద బృంద విహారే జయ జయ కృష్ణ మురారే.
జయ గోవింద బృంద విహారీ జయ జయ కృష్ణ మురారి.
జయ గోవింద బృంద విహారే జయ జయ కృష్ణ మురారే.
లక్ష్మీ రమణ మోక్షము సంగార,
లక్ష్మీ రమణ రంగారణ,
లక్ష్మీ రమణ మోక్షము సంగార,
లక్ష్మీ వరణ రంగారణ.
ఏడు కొండల వాడ జయ గోవింద బృంద విహారీ జయ జయ కృష్ణ మురారి. వైకుంఠ పాలన భక్తుల భజన, వైకుంఠ పాలన భక్తుల భజన,
వైకుంఠ పాలన భక్తుల రచన.
భద్రాద్రి నివాస
జయ జయ మురారే జయ గోవింద బృంద విహారే జయ జయ కృష్ణ మురారే.
జయ గోవింద బృంద విహారీ జయ జయ కృష్ణ మురారి.
జయ గోవింద బృంద విహారే జయ జయ కృష్ణ మురారే.
నారాయణ నారాయణ. మిత్రమా, యాడున్నావు?
నేను ఇక్కడ ఇంటికి పోయినా.
చలిపెడుతున్నాడు కాపుకుంటున్నాడు.
ఎక్కడరా? ఇంటివా నా యొక్క నామాంకితం?
నేను పొద్దున్న నుంచి తింటూనే ఉన్నా, మీరు పెట్టబువ్వ.
ఇంటినా నా యొక్క నామాంకితం?
నీ నామం వింటున్నా. తోకల్లారాయన, తోకల్లారాయన,
ఏయ్ మునివరుడను,
మునివరుడవు తోకల్లా
మునివరుడను.
నారదా.
నా యొక్క నామాంకితమైన కానీ నారద మహామునీంద్ర వారు అంటారు.
నారద మహా ఋషివరుడు అని అంటారు.
మునీంద్రుడు, నారద మహామునీంద్రుడు అని అంటారు.
అరే దేవతలనే వచ్చిన వాడవు నువ్వు.
ముల్లోక సంచారి.
ఆహా,
ఎక్కడ పోయినా నాకు పర్మిషన్ ఉంటుంది.
ఏమని?
ఏ దేవుడినైనా నా యొక్క కాళ్ళకి నమస్కరించాల్సిందే. నీవు కూడా ఒకసారి నా యొక్క కాళ్ళకి నమస్కరిస్తే నీ బేరింగ్లు అన్ని చక్కగా అయిపోతాయి, అయిపోతాయి.
అదే నాకు ఒకటే ఒకటి ఒక్కొక్క పిల్ల కావాలి
చెప్పము కదా. ఇప్పుడు లేదా మిత్రమా?
కావాలంటే.
నేను వరాలు ఇచ్చేవాడిని కాదు మిత్రమా. కాకపోతే లోక కళ్యాణం కోసం ఇట్లా సమాజంలో తిరుగుతూ దేవాది దేవుడు.
ఈ లోకమే కళా భోజనం నీకు.
ఇప్పుడు మాత్రం నాకు నేను మాత్రం ఎవరి కొడుకుని తెలుసా? బ్రహ్మదేవుని యొక్క మానసపుత్రుడిని.
ఆ మూడు కళలు కొడుకు
మా తండ్రి గారైన బ్రహ్మదేవుడు.
బ్రహ్మబుద్ధుడు, బ్రహ్మదేవుడు నువ్వు.
బ్రహ్మదేవుని మానసపుత్రుణ్ణి. అవును కదా.
అయితే
నాకు మాత్రం మరి యొక్క నామం ఉన్నది.
ఏమని తప్పదు కదా, సల్లబద్ద బుద్ధ అనుకుంటా అవయ్యా తప్పవాలేదు.
చెప్పమందువా? చెప్పమందువా? కలహభోజకుడు.
కలహభోజకుడు.
దేవాన దేవుళ్ళు రాక్షసులంతా సరదాగా పిలుచుకునే నామం కలహభోజకుడు.
కలహ
కలహభోజకుడు అనగా నీకు అని అర్థమైనదా?
ఏమన్నా జర్రత పడదా అలా పడదా పని
కలహాలు లేనిదే నా కడుపు నిండదు. మీరేం తింటే మీ కడుపు నింటది?
భువనో కూరలో కల్లో
కానీ కానీ
నేను మాత్రం కలహాలు లేనిది అంటే జగడాలు జగడాలు లేనిది నా కడుపు నిండదు.
అదే
షార్ట్ కట్ షార్ట్ కట్.
అదే ఇదే ఒకటి ఎందుకో గుదడ పెట్టుకున్నా నీళ్ళు కాయలకు.
అలా జనం పోతారు, ఇబ్బంది.
ఇప్పుడు మాత్రం నేను ఎక్కడ పోతున్నా తెలుసా? ఆ యొక్క హిరణ్య కశ్యప రాజు వారు ఘోర తపస్సుకై మందరాత్రికై వెళ్ళిండు. ఆ యొక్క దేవరాజు దేవేంద్రుడు లీలావతిని చెరపట్టి మానభంగం చేయడానికి వెళ్ళిండు. ఆ యొక్క కార్యాన్ని ఆపడానికై నేను వేం చేస్తున్న వాడని కదా.
అదే
పద మహేంద్రగిరి వెళ్ళిపోదాం పద.
నేనేమో అర్థమైతే రామణి
నా భర్తలు లేనటువంటి సందర్భంలో నువ్వు వచ్చి నన్ను మాత్రం చెరబడుతున్నావు.
నేను భర్త ఉంటే వచ్చేటోడు మొనగా నేను నీ భర్త లేడు కాబట్టి ఇంత దూరం వచ్చిన.
అదే పోరా పోరా నీ నువ్వు మాటలు పలకబోకు.
కాబట్టి
పోరా పోరా నీ
అయ్యో ముచ్చటేనా ఏది వెనుక నమస్తే అన్న.
ఓ దుర్మార్గుడా,
లలనా శశివదన,
నేను ఒంటిగా ఉన్నప్పుడు మాత్రం వచ్చి నన్ను చెరపడుతున్నావు.
నువ్వు వండుకున్నావు కాబట్టే వచ్చిన నీ అందచందము, నీ సుకుమారము, నీ కోమలాకృతము, నీ అందచందము ఒక్కసారి
నా భర్త వస్తే మాత్రం నిన్ను చీల్చి చెండాడతారా దుర్మార్గుడా.
నీ మొగడు చూస్తే నన్ను చంపితే నాకేరికే లేకున్నప్పుడే వచ్చి నీతో సరసవరదాన్ని వచ్చిన శశి. ఏ బావా సారాయి నూడగాని నీ యొక్క అంత చెడ్డప్పుడు చూసి భ్రమించి వచ్చాను.
ఒరే దుర్మార్గుడా,
ఈ కోరిక నాకు ఎప్పటి నుంచో నీ పైన నాకున్నది. ఒకసారి నా భ్రాంతి తీరా. ఏ మిత్రమా, నువ్వన్నా చెప్పరాదురా.
అయ్యా ఏంటన్నా ఒకడు ఉంటాడట, ఊరికొకడు ఉంటాడట.
ఏడా ఏ దేనికి?
కోళ్ళ పుస్తకం చెప్పే ముందకొడు కోళ్ళ
ఆ
ఒంటిగా పరస్త్రీలా చూసే నువ్వు ఎట్టబడి
ఆ
ఒంటిగా పరస్త్రీలా చూసే నేను చెవులాడు పాటాలేగా. ఓ దుర్మార్గుడా, నేను ఒంటిగా ఉన్నదాన్ని చూసి మాత్రం నన్ను చెరబడుతున్నావు. నా భర్త చెవులో పడితే మాత్రం నిన్ను చీల్చి చెండాడుతాను రా.
నీ భర్తకు తెలిస్తే నన్ను జెండాడతాడు. నీవు నీ మొగడు వచ్చేదాకా నేను ఉంటే కదా.
నా భర్త చెవులో పడితే మాత్రం నిన్ను మాత్రం.
కాకపోతే మా పోచారం పెద్ద మనుషులు ఊళ్ళనాడు ఓడలు ఉండడానికి వస్తాడే. ఆ షాప్ షర్ట్ కింద పంచాయతీ పెడతారు. మాననేని రోజు చూడగానే చూడగానే మరి తాప నాకు మాని చూడగానే ఏ మరి పాప మెచ్చనే మాని చూడగానే
ఓ పాపాత్ముడా,
రే మాతలి, అసలు ఆ బ్రహ్మదేవునికి ఎందుకు బుద్ధి లేకుండా వచ్చా? ఆ బ్రహ్మదేవుడు నన్ను ఇట్టట్లా పుట్టించిండు, అంత చక్కదాన్ని అట్టట్లా పుట్టించిండు.
అవు
ఆ హిరణ్యకశ్యపుడు ఇట్లున్నాడు, ఇదో ఇట్లున్నది
అవు నువ్వెట్టున్నావు?
ఏనుగు, ఇది దోమ.
ఎలుక పిల్ల
ఈ ఎలుకకు దోమకు సెట్ అవుతుంది.
అమ్మ ఏమవుతుందమ్మా ఒక పాలు అన్న అదమ్మా
చెప్పురా చెప్పురా, నీకు పోసారం మొత్తం రాసిస్తా.
సరే
రాసుకొని పోయినా ఏదో ఒక పని అంటే అయిపోయాను.
ఓ నా యొక్క ప్రతి వచ్చే సమయం ఆసన్నమైనది.
ఏ నాకు నేను ఆరం వస్తుంటే ఈ నాకు చదువుకునే బాబుకి నేను రెడీ రథం కింద పెట్టుకొని సిద్ధంగానే ఉన్నా.
అంటే మేము అట్లా
ఏ నువ్వు చూడరా మాతలి మొదలు.
నేనున్నా కదా దేవుడు.
ఉండు. ఏమా
కండాక వరములు ఇట్లా కనకుండా పంకనకూరా. కండాక వరములు ఇట్లా
ఆ బ్యాట్
కనకుండా.
కారం ఎక్కి మాత్రం నన్ను పట్టంకి జరబడటానికి వస్తున్నావు. నీకు మాత్రం మూడిందిరా. నా భర్తలు వస్తే మాత్రం నిన్ను.
ఓ ఇది నరసింహస్వామి గుడి బలిస్తారు ఇచ్చిచ్చేవా మోక్షమాన పొందుతా నాకు.
నీ పని చక్కగానే అవుతుంది.
ఏ బాబా పరితాపమును నాకు మరి చదువినాదే. ఇప్పుడు రమ్మను తల్లి. ఏ సుకుమారి, నేను మదన సభను ఓర్చుకోలేకున్నాను.
దుర్మార్గుడా, దూరం ఉండు.
నేను మొగోని, నేను దూరం ఉంటాను. నేను మగ పుట్టుక మిత్రమా, నేను మగ పుట్టుక కాబట్టి నేను దూరం ఉంటాను రా.
నీ దగ్గరకు వచ్చింది కథ కానీ
నీకు అక్క చెల్లెళ్ళు భోసుడికే
ఇట్లాంటి ఇబ్బందులు వస్తే ఎవరు లేరు. మా అమ్మ చెప్పిన మొదలే అన్ని పోతులే.
అని పోతే
ఏ నువ్వు ఇంటికాడ సరిగా చెప్పినాలే కానీ పని అవుతుంది.
చెప్పు, నువ్వని చెప్పిన భద్రాడు, దాన్ని మాత్రం ఈ పోసార గ్రామానికి వదిలా.
ఏమని నువ్వు
ఉంటే వైకుంఠం, లేకపోతే ఊకుంటా. ఇక్కడ ప్రాణం అని వదులుతా కానీ దాన్ని ఉందా
ఏ దగ్గరకు వచ్చింది నీ కథ.
పోసాను దాటి పోతా రేపు మగ చెప్తాను పోయేవా?
అడ్డకొచ్చిపోతా. వీళ్ళకి దిద్దుతారు. పట్టదాను సతిని పత్తబూతో నెడిక పట్టదాను సతిని పత్తబూతో నెడిక సుభద్ర
ఓ మసిబంత.
అతలైత రసాతల పాతాళలోకంలో ఎంతమంది యక్ష గరుడ గంధర్వ కిన్నెర కింపురు సాధులే వచ్చిన రావచ్చు లేదు, కానీ ఈ శశిదేవిని నా గ్రామమును కొట్టబోయి ఇప్పుడే
నారాయణ బాజరే గోదావరిలోన నారాయణం బాజరే.
కొంతగానే మానయి తక్షణమునా. ఏ కడుపుతోటే పరిపాస పనే పట్టదాను దందసతిని పద్దబూతో పట్టదాను దందసతిని పద్దబూతో ఎక్కడ.
రారా లేక ఇకను
అటులేక
నారాయణ నారాయణ. ఏమయ్యా దేవేంద్ర?
నేను పోతున్న సమయమున కలహభోజనుడమైన నీవు మధ్యలో నాను కార్యార్థమేమి నారదా? నువ్వు పక్క జరగబోయా, జరుగు పక్క.
దేవా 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 దేవేంద్ర, ఆగుము ఆగుము, ఏమి ఆపరా?
ఏమి నారదా, మంచి సమయం మనకు వచ్చి నీ అడ్డుపడితే కానీ లేకపోయినా ఈ కాంత వయ్యారి కాంతామణిని.
నీవు సురలకు అధిపతివి, దేవాన దేవేంద్రుడవు.
అవును అవును.
ఆ యొక్క రాక్షసుడైన నీకు వరుసకు సోదరుడైన హిరణ్యకశ్యపుని భార్య లీలావతిని మానభంగం చేయడం ఇది ఏమి అపచారం అనిపిస్తలేదా మీకు?
నారదా నారదా, ఆయనను కావచ్చును.
దేవాన దేవుని పలువురు అయ్యా దేవేంద్ర.
వదినలు పట్టుకున్నోడు కన్న తల్లితో విలువనంటారా ఓసుడికే
ఏంది
వదిలే కొంగు పట్టే కన్న తల్లి సమయం, కన్న తల్లి ఎంతలో వదినంటే అంత.
అయితే సరే
ఏ ఈడ వదినలు మాత్రలు సేవనది సందు దొరికితే సరిపోడే.
మిత్రమా, ఇక మాత్రం దేవేంద్రుని చెర నుంచి లీలావతిని విడిపించినాము. ఇక మనం మాత్రం మన ఆశ్రమానికి ఆ యొక్క లీలావతి
సరే నారదా, నాకు ముప్పు కలిగినంత వరకు నేను చెక్కువాడిని కాదు. నా ప్రాణములకు నీ హాని కలిగేది అప్పుడు మాత్రం నీవు మాటగా నీవు చెప్పుతున్నావు గానా నేను వెళ్ళిపోతున్నాను.
అన్నిటికీ నేను ఉన్నా కదా దేవేంద్ర.
సరే మరిగా సరే మంచోసాడు, ఆమెను ఏం చేస్తావు తీసుకుపోయి అప్పుడు నారాయణ మాత్రం చెప్పు.
నేను మాత్రం ఆ యొక్క లీలావతిని నా ఆశ్రమం ముందుకు తీసుకుపోతున్నాను కదా.
అన్న గదియే అన్న నాకు టోపీ టోపీ
ఇప్పుడు ఆపరాదు. నారాయణ నారాయణ. మిత్రమా, ఇప్పుడు మాత్రం ఆ యొక్క దేవేంద్రుని చెర నుంచి లీలావతిని కాపాడినాం మనము. ఇప్పుడు మాత్రం మనం ఏం చేయాలంటే ఆ యొక్క లీలావతికి తారక మంత్రం చెప్పాలి.
అది కాదు బ్రహ్మ బ్రహ్మ ఇప్పుడు బ్రహ్మదేవుడు
తారక మంత్రం చెప్పాలి కదా. ఇప్పుడు మనం చెప్పేదాం నన్ను. వినుము లీలావతి నీవు,
కింద కూర్చోండి.
లీలావతి విన్నవించద నీకు మోక్ష మార్గములు మనములారా. ఆది నారాయణుడు ఆత్మ స్వరూపుండతడు, తాలేని చోటు మరి ఎక్కడ లేదో. శ్రీ నమో నారాయణు పఠించి, శ్రీ నమో నారాయణ పఠించి వారికి జన్మ సాఫల్యమగును. తారక మంత్రములు తప్పక జపించవరి, తారక మంత్రము తప్పక జపించవరే వారికి జన్మ బంధము తెగబడవలేను. మిత్రమా, ఏమి నేను మాత్రం రెండు తారక మంత్రం చెప్పినప్పుడు ఇక్కడ ఉన్న లీలావతి మాత్రం ఊగొట్టింది. ఇప్పుడు మాత్రం చూస్తుంటే గాఢ నిద్రలో ఉంది లీలావతి. నాకు మాత్రం ఈ నాలుగు తారక మంత్రములకు ఊ అనే శబ్దం వినిపించింది. ఎవరై ఉండొచ్చు? ఎవరై ఉండొచ్చు?
ఏమయ్యా
నాకు తెలిసినది కదా. ఇప్పుడు లీలావతి నిండు గర్భవతి.
కనుక తన గర్భంలో ఉన్న బాలుడు నా యొక్క తారక మంత్రాలకు సమాధానం ఇస్తున్నాడు. మీ తారక మంత్రాలు చెప్తుంటే ఆ యొక్క లోపల ఉన్న బాలుడు ఊ అని శబ్దం చేస్తున్నాడే. ఆ బాలుడు మాత్రం మహా జాతకుడై జన్మించబోతున్నా. కానీ ఇక్కడ ఇదే సమయం మనకు రాక్షసుని కడుపుల దేవుళ్ళని తలిచే బాలుని పుట్టించదు. వా బాలునికి మాత్రం ఇంకా నేర్పిస్తాను కదా, వినుము. ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం శ్రీ విష్ణువాయ నమః.
ఓం విష్ణువాయ నమః.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
నారాయణ నారాయణ. మిత్రమా, ఇక మాత్రం మనకు వచ్చిన సమయం అయిపోయినది. నేను మాత్రం నా ఆశ్రమం విడిచి అలా లోక సంచారం ప్రపంచ యాత్రలకై వెళ్తున్నాను కదా. నేను వచ్చే వరకు లీలావతిని జాగ్రత్తగా చూసుకోనుడు.
ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవా.